త్రయీ ఆధ్యాత్మిక ప్రయాణం. ప్రపంచంలోని వ్యక్తులు భగవంతుని నమ్మడంలో రెండు విధానాలను పాటిస్తారు. మొదటి వారు భగవంతుడు ఉన్నాడని నమ్మే ఆస్తికులు. రెండవవారు భగవంతుడు లేడని నమ్మే నాస్తికులు. ఆస్తికులు భగవంతుని మీద నమ్మకంతో ఆయన నామాన్ని ఉచ్చరిస్తే, నాస్తికులు భగవంతునిపై అపనమ్మకంతో ఉచ్చరిస్తారు. అది నమ్మకమైనా కావచ్చు, అపనమ్మకమైనా కావచ్చు. కాని ప్రతి వ్యక్తి తన జీవితకాలంలో కనీసం ఒక్క సందర్భంలోనైనా ఆయన నామాన్ని మాత్రం ఉచ్చరించాల్సిందే. అలాంటి అలౌకికమైన భగవంతుని వెతుకుతూ సాగే ఒక అమ్మాయి ఒంటరి ప్రయాణమే ఈ త్రయీ ఆధ్యాత్మిక ప్రయాణం. Episode ఒకటి. అజోపి సన్నవ్యయాత్మా భూతానామీశ్వరోపి సన్. ప్రకృతిం స్వామాధిష్టాయ సంభవామ్యాత్మమాయయా. జనన మరణాలు లేని నేను సర్వ ప్రాణులకు ప్రభువైనప్పటికీ నా పరమేశ్వర స్వభావం విడిచిపెట్టకుండానే మాయాశక్తి వలన జన్మిస్తున్నాను. భగవద్గీత. భారతదేశం వేదాలకు పుట్టినిల్లు. ఆధ్యాత్మికత అనగానే ప్రపంచమంతా తిరిగి చూసేది భరతభూమినే. అనాదికాలం నుండి ఆధ్యాత్మికతను ఎంతో మంది జ్ఞాన పిపాసులకు పంచుతూనే ఉంది. ఈ మహా భూమిలో ఎంతోమంది యోగులు, జ్ఞానులు, సంతులు జనించారు. కొందరు తాము పొందిన జ్ఞానాన్ని ఏదో ఒక రూపంలో జనులకు అందిస్తే మరి కొందరు గుప్తంగా అందించారు. జగద్గురువులుగా ఖ్యాతిగాంచిన ఆదిశంకరాచార్య నుండి మొదలుకొని యుగపురుషునిగా ఖ్యాతిగాంచిన స్వామి వివేకానంద వరకు ఎందరో జ్ఞానులు ఈ నేలపై జన్మించారు. జనన మరణాలు లేని నేను సర్వత్రా వ్యాపించి ఉన్నాను అన్నాడు భగవానుడు గీతలో. భగవంతుని దర్శనం పొందాలంటే గురువు తప్పనిసరి. ఆ గురువే చాకలిగా మారి నీ ఆత్మను, మనస్సును శుద్ధి చేసి భగవంతుని పొందడంలో సహాయం చేస్తాడు అన్నాడు కబీర్దాస్. అన్ని యోగమార్గాలలో భగవద్దర్శనం పొందానని ఎలుగెత్తి చెప్పారు రామకృష్ణ పరమహంస. ఆరు నెలలు నిశ్చలసమాధిలో ఉండి, శరీరం చీమలు పట్టి ఓపక్క అంతా పుండ్లమయం అయినా చలించకుండా, సమాధి నుండి బయటకు వచ్చాక భగవంతుని దర్శించానని, అమిత ఆనందం పొందానని ప్రకటించారు రమణ మహర్షి.
అరవై సంవత్సరాల పాడుబడిన మసీదులో జీవించిన షిరిడి సాయిబాబా సాధనలో భాగంగా పన్నెండు సంవత్సరాల వేపాకులు మాత్రమే తిని జీవించానని చెప్పారు. అల్లా మాలిక్ అంటూ తన యజమాని భగవంతుడే అని చాటారు. గురువు సహాయంతో నా అంతర్నేత్రం తెరుచుకున్నది, నా ప్రభు దర్శనం పొందాను అన్నది మీరాబాయి. ఆ ప్రభు దర్శనం కోసం ఎన్నో లోకనిందలు మోసింది, కుటుంబ సభ్యులు ఇచ్చిన విషాన్ని త్రాగింది. అయినా తాను అన్ని వేళల పరమానందాన్ని అనుభవిస్తుంటానని తన భజనల ద్వారా తెలిపింది. రామా రామా అంటూ ఒకప్పుడు నేను తిరిగేవాణ్ణి, కాని ఇప్పుడు రాముడే కబీర్ కబీర్ అంటూ నా వెంట పడుతున్నాడు అన్నారు కబీర్ తన దోహాలలో. వీళ్ళందరి గురించి చదివిన నా సంస్కారం, నేను పుట్టిన మతం, నన్ను కన్న నా వాళ్ళు అందరూ భగవంతుని ఉనికి నిజమే అని చెబుతున్నాయి. కాని నేను జీవిస్తున్న నేటి సమాజం మాత్రం నాలో కొన్ని అనుమానాలను రేకెత్తిస్తున్నది. నిజంగా భగవంతుడు ఉన్నాడా? ప్రయత్నిస్తే భగవద్దర్శనం పొందగలమా? యోగులు, జ్ఞానులు నిజంగా భగవంతుని చూసారా? వారు సామాన్యులు భగవంతుని చూడటంలో సహాయం చేయగలరా? ఎందుకంటే నేటి సమాజంలో భగవంతుని పేరు చెప్పి ఎన్నో మోసాలు జరుగుతున్నాయి. గురువులము, బాబాలము, స్వాములము అని చెప్పుకునే వారు ఎన్నో రకాలుగా సామాన్య జనాన్ని మోసం చేస్తూ ఎప్పుడూ ఏదో ఒక వార్తలలో ఉంటున్నారు. ఇలాంటి పరిస్థితుల మధ్య నాలాంటి సామాన్యురాలికి భగవంతుడు ఉన్నాడా లేడా అని అనుమానం రావడంలో ఆశ్చర్యం ఏమీ లేదేమో. కాని ఆ అనుమానాన్ని నా అస్తిత్వం తునాతునకలు చేయడానికి ఎంతో సమయం పట్టలేదు. ఎందుకంటే నాకు ఊహ తెలిసిన నాటి నుండి ఈరోజు వరకు ప్రతిక్షణం నేను ఆయన ఉనికిని అనుభవిస్తున్నాను. నా హృదయంలో ఆయన కోసం అమితమైన ప్రేమ ఉంది. అందుకే ఆ హృదయం భగవంతుడు ఉన్నాడా లేడా అని ఆలోచించే మెదడుని చిన్నాభిన్నం చేస్తుంది.
MyBCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S slash slash YouTube dot com at MyBCS మూడు మూడు మూడు.